విశాఖలో వైసీపీకి తొలి రాజకీయ సవాల్ ఎదురవుతోంది. వైసీపీ అధినేత జగన్ ఎంతగానో అవమానించిన సిటీ విశాఖ. అలాంటి విశాఖలో వైసీపీకి ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో దారుణంగా దెబ్బతింది. ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. పూర్తిగా చతికిలబడిపోయింది. అయినా స్థానిక సంస్థలతో వైసీపీ జెండా బాగానే ఎగురుతోంది. మహావిశాఖ నగరపాలక సంస్థ మేయర్ పదవి వైసీపీకి చెందిన హరివెంకట కుమారి నిర్వహిస్తున్నారు. విశాఖ జిల్లా పరిషత్ చైర్పర్సన్గా వైసీపీకి చెందిన సుభద్ర ఉన్నారు. గతం గుర్తు చేస్తున్న నెటిజన్లు దీంతో పాటుగా మండల పరిషత్తులు, మున్సిపాలిటీలు వైసీపీ ఖాతాలోనే ఉన్నాయి. అయితే వైసీపీ దిగిపోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చాలామంది స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు పక్కచూపులు చూస్తున్నారు. ఇందులో అనేక మంది tdp, janasena లో చేరిపోయారు. ఇదిలా ఉంటే విశాఖ కార్పొరేషన్లో వైసీపీకి 58 మంది కార్పొరేటర్ల బలం ఉంటే అందులో నుంచి 12 మంది కార్పొరేటర్లు కూటమి వైపు వెళ్లిపోయారు. మరి కొంతమంది janasena బాట పట్టారు. దాంతో జీవీఎంసీలో వైసీపీకి 40 మంది దాకా కార్పొరేటర్ల బలం ఉంది. స్థాయి సంఘం ఎన్నికలు ఆగస్టు 7న జరగనున్నాయి. ఇప్పటికీ మూడేళ్లుగా జరిగిన స్థాయి సంఘం ఎన్నికల్లో పదవికి 10 చైర్మన్ పదవులను వైసీపీయే గెలుచుకుంటూ వచ్చింది. కానీ ఫస్ట్ టైం కూటమి నుంచి గట్టి పోటీ ఎదురవుతోంది. మొత్తం 24 నామినేషన్లు స్టాండింగ్ కమిటీ పదవులకు పడ్డాయి. అంటే పోటీ తారాస్థాయిలో ఉందని అంటున్నారు. ఈ నేపథ్యంలో స్థాయి సంఘం ఎన్నికల్లో వైసీపీని గెలిపించుకోవడానికి ఆ పార్టీ ప్రయత్నాలు చేస్తోంది. ఏకంగా వైసీపీ అధినేత జగన్ విషయంలో సీరియస్గా ఫోకస్ పెట్టారు. తాడేపల్లికి రమ్మని కార్పొరేటర్లకు కబురు పెట్టారు. దాంతో 2 బస్సుల్లో 40 మంది దాకా కార్పొరేటర్లు బయలుదేరి వెళ్లారు. స్థాయి సంఘం ఎన్నికలను వైసీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుందని అనడానికి జగన్ నుంచి పిలుపు రావడమే సంకేతం అని అంటున్నారు. వైసీపీ అధినాయకత్వం ఏ విధంగా డైరెక్షన్ ఇస్తుంది, ఏ విధంగా గెలిపించుకుంటుంది అన్నది చూడాలి. కనీసం మెజారిటీ స్థాయి సంఘం పదవులు అయినా వైసీపీకి దక్కకపోతే రాజకీయంగా ఇబ్బందే అని అంటున్నారు. అంతేకాదు, మేయర్ సీటు మీదనే గురిపెట్టిన tdp కూటమికి స్థాయి సంఘం ఎన్నికల్లోనే దెబ్బ తినేస్తే వైసీపీకి జీవీఎంసీలో పట్టు దొరుకుతుందని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.